నమస్తే అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా మీరందరూ? నేను కూడా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా చాలా బాగుంటాను. ముందు వీడియోలో చెప్పాను కదండి, నేను వ్యాపారం స్టార్ట్ చేసేదానికి చిన్నగా కొంచెం ఏదైనా కొనుక్కో వద్దామని చెప్పి వెళ్తున్నానని ఇది తీసుకొచ్చేసాను. నేనేం తీసుకొచ్చాను మీరు కూడా చూసేయండి ఫ్రెండ్స్, చూపిస్తాను ఏం తీసుకొచ్చాననే విషయాన్ని. దీనికోసం ఇవి తీసుకురావడానికి కొంచెం కష్టపడ్డాను. అది ఏంటి అనే విషయాన్ని మీకు తర్వాత షేర్ చేస్తాను. ఆ అవకాశం మనకి ఇవే ఇవ్వాలి, ఇవే ఇవ్వాలి మనకు అవకాశాన్ని. ఇవి ఇస్తే కనుక ఖచ్చితంగా మీకు షేర్ చేసుకుంటాను. చూడండి ఫ్రెండ్స్, దీనికోసం ఇది నీట్గా క్లీన్ చేసేదానికి ఇది స్క్రబ్బర్ వచ్చింది, గుంట పునుగులు తీసేదానికి ఇది వచ్చింది. కలిపినానా ఇది ఒకటి. ఇప్పుడు ఇది చూద్దాం. ఇది కూడా సేమేలేండి, ఇది కూడా సేమే. మన దగ్గర రెండు పొయ్యిలు ఉన్న స్టవ్ ఉంది కదా, కొంచెం పెద్ద మంట వచ్చేటిదే, అందుకని రెండు తీసుకొచ్చాను అనమాట. ఇది కూడా. ఇంతకీ వీటిని ఏమంటారు తెలుసు కదా, పులి బొంగరాలు అంటారు, గుంట పునుగులు అంటారు, ఇలా ఎవరి ఇష్టం వచ్చిన పేర్లతో వాళ్ళు పిలుచుకుంటారనమాట. చిన్నగా స్టార్ట్ చేసిన నా వ్యాపారం కొంచెం పెద్ద స్థాయికి వెళ్ళి ఇంకొక నలుగురికి పనిచ్చే స్థాయికి వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అదే కోరుకోండి ఫ్రెండ్స్. ట్రై చేస్తున్నాను, చాలా రోజులు అయిపోయింది మనం టిఫిన్ వ్యాపారం పెట్టి. టిఫిన్ సెంటర్ స్టార్టింగ్లో ఉండేదిలేండి, అది మంచిగా రన్ అయింది అప్పుడు ఒక 5-6 సంవత్సరాలు బాగా మనకి మన బిజినెస్ బాగా సాగింది. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ గ్యాప్స్ వచ్చి ఇంకా అది ఆపేసాము. ఇప్పుడు మళ్ళీ ఒకళ్ళ దగ్గరికి వెళ్ళడం ఎందుకు, సొంతంగా స్టార్ట్ చేద్దాము. ఒకళ్ళ దగ్గరికి వెళ్ళిన దగ్గర నుంచి వాళ్ళ కోపం వచ్చినా మనమే మానేయాలి, మనకు కోపం వచ్చినా మనమే మానేయాలి. అంత బాధ ఎందుకని చెప్పి విసుగొచ్చి, నిజానికి ఒకళ్ళ దగ్గర పనిచేయడం నాకు అసలు ఇష్టం ఉండదండి, నా మనస్తత్వానికి అది సరిపడదు. ఎందుకనో వాళ్ళు ఏమనంటే హట్ అయ్యి చాలా బాధపడాల్సి వచ్చింది కదా, అందుకనే నేను అలా తీసుకోలేను. ఫస్ట్ నుంచి సొంతంగా ఓన్ బిజినెస్ స్టార్ట్ చేయాలని నాకు ఎప్పుడు మనసులో ఉంటూనే ఉంటుంది. అలా మనం కొంతకాలం ముందు స్టార్ట్ చేసాము, బాగా రన్ చేసాము, మొత్తం టిఫిన్స్ అన్నీ వేసి బాగా చేసాము. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చిన్నగా మళ్ళీ మొదటికి వచ్చి మళ్ళీ ఒకటి నుంచి స్టార్ట్ చేస్తున్నాను అనమాట. జీరో నుంచి స్టార్ట్ చేస్తున్నా. ఒక్క మాటతో చెప్పాలంటే ఈ జీరో నుంచి స్టార్ట్ అయిన నా చిన్న బిజినెస్ మంచి స్థాయికి వెళ్ళాలని, కనీసం మన కుటుంబానికైనా సరిపడేలాగా ఇంకొంచెం దేవుడి ఆశీర్వాదం ఉంటే ఇంకొక ఇద్దరు ముగ్గురిని పెట్టుకునే స్థాయికి గొప్పగా మన బిజినెస్ వెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా అదే కోరుకోండి ఫ్రెండ్స్. మరి ఉంటాను, రేపటి వీడియోలో ఈ వ్యాపారం గురించి నేను కొన్ని విషయాలు, నేనేం చేస్తున్నాను అనే విషయాన్ని మీకు షేర్ చేస్తాను. మన గుంట పునుగులకి ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్స్ ద్వారా తెలియచేస్తారని నేను ఆశిస్తున్నాను. మరి ఉంటానండి, బాయ్. Please subscribe.